సంచలనం. సింగర్ శ్రావణ భార్గవి పోస్ట్ వెనుక దాగి ఉన్న నిజం ఇదేనా? హేమచంద్రతో విడాకులను కన్ఫర్మ్ చేస్తుందా? అసలు ఏం జరుగుతోంది? నమస్కారం, welcome to Telugudesk channel. ఇటీవల కాలంలో సినిమా ఇండస్ట్రీలో విడాకుల పర్వం ఎంత వేగంగా సాగుతుందో మనందరికీ తెలిసిందే. ఒకప్పుడు బాలీవుడ్లో మాత్రమే కనిపించిన ఈ విడాకుల కల్చర్ ఇప్పుడు టాలీవుడ్ను కూడా కుదిపేస్తుంది. స్టార్ హీరోలు, హీరోయిన్లు, సెలబ్రిటీ జంటలు పెళ్ళైన కొద్ది రోజులకే విడిపోతున్న వార్తలు ప్రేక్షకులను షాక్కి గురిచేస్తున్నాయి. ఇలాంటి చర్చల్లో నిత్యం వార్తల్లో నానుతున్న జంట సింగర్స్ హేమచంద్ర మరియు శ్రావణ భార్గవి. తెలుగు సినీ పరిశ్రమలో ప్లేబ్యాక్ సింగర్స్గా వీరు తమకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. వీరిద్దరూ ఒకరినొకరు ప్రేమించుకొని పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకున్నారు. వీరి వైవాహిక జీవితం ఎంతో సంతోషంగా సాగింది. ఈ జంటకు ఒక ముద్దుల కూతురు కూడా ఉంది. ఆమె శిఖర. కూతురుతో కలిసి ఎంతో హాయిగా గడుపుతున్న వీరి జీవితంలో అనుకోని కలహాలు, విభేదాలు వచ్చాయని గత కొంతకాలంగా ఇండస్ట్రీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. గత కొన్ని నెలలుగా హేమచంద్ర, శ్రావణ భార్గవి విడివిడిగానే ఉంటున్నారన్న వార్తలు జోరుగా ప్రచారంలో ఉన్నాయి. దీనికి బలం చేకూర్చేలా శ్రావణ భార్గవి సోషల్ మీడియాలో ఎక్కడా తన భర్త హేమచంద్ర గురించి ప్రస్తావించడం లేదు. ఇద్దరూ కలిసి దిగిన ఫోటోలు కూడా పోస్ట్ చేయడం లేదు. దీంతో వీరిద్దరు విడాకులు తీసుకున్నారనే వార్తలు పదే పదే తెరపైకొస్తున్నాయి. అయితే ఇక్కడ అసలు ట్విస్ట్ ఏంటంటే, ఈ వార్తలు ఇంతగా ప్రచారంలో ఉన్నప్పటికీ ఈ జంట మాత్రం ఇప్పటి వరకు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఈ రూమర్స్ ను ఖండించను లేదు, ధృవీకరించను లేదు. మరి వీరి మౌనమే ఈ విడాకుల వార్తలకు మరింత బలాన్ని చేకూరుస్తుంది. ఇక అసలు విషయానికొస్తే, తాజాగా శ్రావణ భార్గవి చేసిన ఒక పోస్ట్ ఇప్పుడు మరోసారి సంచలనంగా మారింది. ఇటీవల దీపావళి పండుగ సందర్భంగా సెలబ్రిటీలు అందరూ తమ వేడుకల ఫోటోలను అభిమానులతో పంచుకున్నారు. ఈ క్రమంలోనే శ్రావణ భార్గవి కూడా తన దీపావళి వేడుక ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఆ ఫోటోలలో ఆమె తన తల్లిదండ్రులు, తన సోదరుడితో కలిసి పండుగను జరుపుకున్నట్లు కనిపించింది. అంతేకాదు, ఆ ఫోటోలతో పాటు ఆమె పెట్టిన క్యాప్షన్ ఇప్పుడు చర్చకు దారితీసింది. శ్రావణ భార్గవి పోస్ట్ చేసిన క్యాప్షన్ ఇదే: ఒక అమ్మ, ఒక నాన్న, ఒక అక్క, ఒక తమ్ముడు. అది స్టోరీ. హ్యాపీ దీపావళి. అభిమానుల ప్రశ్నలు: హేమచంద్ర కూతురు శిఖర ఎక్కడ? ఈ పోస్ట్ చూసిన అభిమానులు ఒక్కసారిగా షాక్ అయ్యారు. కామెంట్ల రూపంలో ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. మరి మీ భర్త హేమచంద్ర ఎక్కడ? మీ కూతురు శిఖర ఫోటో ఎందుకు పెట్టలేదు? మీరు విడిపోయినట్లు అధికారికంగా చెప్పకపోయినా ఈ పోస్ట్ ద్వారా కన్ఫర్మ్ చేశారా అంటూ పలువురు నెటిజన్లు సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. తన ఫ్యామిలీ స్టోరీ అంటూ శ్రావణ భార్గవి పోస్ట్ చేసిన ఈ ఫోటోలలో హేమచంద్ర లేకపోవడం కేవలం పుట్టింటి వారితో మాత్రమే పండుగ జరుపుకోవడం విడాకుల వార్తలకు మరింత బలం చేకూర్చుతుందని విశ్లేషకులు భావిస్తున్నారు. మరి క్లారిటీ ఎప్పుడొస్తుంది? నిజంగానే ఈ ప్రముఖ సింగర్ జంట విడాకులు తీసుకొని విడిపోయారా? శ్రావణ భార్గవి తన పోస్ట్ ద్వారా ఈ విషయాన్ని పరోక్షంగా చెప్పాలనుకుంటున్నారా అనేది తేలాలంటే దీనిపై శ్రావణ భార్గవి కానీ హేమచంద్ర కానీ అధికారికంగా స్పందించాల్సి ఉంది. అప్పటి వరకు ఈ సస్పెన్స్ కొనసాగుతూనే ఉంటుంది. మరిన్ని latestupdates కోసం మా telugudesk ఛానల్ని Subscribe చేసుకోండి. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియచేయండి. Thank you.